ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి నియర్ బై బీబీ నగర్ BHATTUGUDEM అనే ప్లేస్లో లొకేట్ అయి ఉంటుందండి. ఇక్కడ కనిపించేది ఇది వెంచర్ ఎంట్రన్స్. దీంట్లో మనకి ఒక 125 Sq.yds east face plot అనేది అర్జెంట్ సేల్కి ఉందండి. ఇది బీబీ నగర్ మండల్ కిందికి వస్తుంది. ఎగ్జాక్ట్ బీబీ నగర్ నుంచి 8 కిలోమీటర్స్ ఉంటుందండి. అండ్ బీబీ నగర్ ఎయిమ్స్ వరంగల్ హైవే నుండి ఏమో 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ కనిపించేది ఇదంతా వెంచర్ అండి. మనకి అన్నీ కూడా 30 అండ్ 40 ఫీట్ రోడ్సే ఉన్నాయి. మొత్తం గ్రీనరీతోని టోటల్గా కూడా మంచి పీస్ఫుల్ లొకేషన్లో ఉందండి ఈ ప్లాట్ కూడా. ఇక్కడ కనిపించేది అంతా కూడా 30 ఫీట్ రోడ్ అండి. దీంట్లో మనకి ఈ ప్లాట్ అనేది సేల్కి వచ్చింది. ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. 25 into 45 డైమెన్షన్లో ఉన్న ఓపెన్ ప్లాట్ ఇది. దీంట్లో మనకి children play area and community hall ఇలా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. The price వచ్చేసి వెరీ రీజనబుల్ రేట్ అండి. ఓన్లీ 8,000 పర్ స్క్వేర్ యార్డ్ మాత్రమే. అంటే మనకి 10 ల్యాక్స్లో ఈ 125 Sq.yds plot అనేది సేల్కి వస్తుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.